అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 13, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు లక్ష్మీ నరసింహ కళ్యాణం మరియు ప్రపంచ కిడ్నీ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 6:06. తిథి శుక్ల చతుర్దశి ఉదయం 10:15 వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రం పుబ్బా నక్షత్రం తెల్లవారితే 5:37 వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. యోగం ధృతి పగలు 12:55 వరకు, తదుపరి శూల. కరణం వనజి ఉదయం 10:13 వరకు, తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 10:49 నుండి 11:19 వరకు, తిరిగి సాయంత్రం 5:43 నుండి 6:31 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము మధ్యాహ్నం 12:40 నుండి 1:21 వరకు. అమృత గడియలు రాత్రి 10:50 నుండి 12:30 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.